ఆరుద్ర శత జయంతి ఉత్సవాలను విజయనగరంలో ఘనంగా నిర్వహించారు. 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా అరసం యువస్పందన సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అరసం జిల్లా అధ్యక్షులు జేఎస్ చలం, ప్రధాన కార్యదర్శి రత్నాల బాలకృష్ణ మాట్లాడుతూ ఆరుద్ర చేసిన సాహితీ సేవలను కొనియాడారు. సమగ్ర సాహిత్యానికి ఆరుద్ర పరిశోధనలు ఎంతో దోహదపడ్డాయని పేర్కొన్నారు. సీనియర్ పాత్రికేయులు ఎలిశెట్టి సురేష్ కుమార్ మాట్లాడుతూ ఆరుద్రతో తనకు గల అనుబంధాన్ని వివరించారు. కవి మానాపురం రాజా చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆరుద్ర సమగ్ర సాహిత్యంలో కవితా విశేషాలను వివరించారు.
ఇన్ని సినిమా పాటలు ఎలా రాయగలిగాడు? దాదాపు అనుపమ పిక్చర్స్ తిలక్ గారి సినిమాలకన్నిటికీ ఆయనే ఆస్థాన కవి. అలాగే బాపు గారి దాదాపు ఆ అన్ని సినిమాలకి ఆయనే పాటలు. ఆయన కాదంటే వేరే వాళ్ళకి వెళ్ళారు. ఇన్ని పనులు చేస్తూ తర్వాత ఆయన రాసినటువంటి ముఖ్యంగా కాటమరాజు కథ నాటకం, ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినటువంటి కటక తిక్కన కలం తిక్కన అనేటువంటి దీంట్లో వచ్చినటువంటి దీని మీద చేసిన పరిశోధన. తర్వాత అంటే విశేషంగా చెప్తున్నటువంటి రచనలు చెప్తున్నాడు. తర్వాత గుడిలో సెక్స్, అది ఎప్పుడు 5000 సంవత్సరాల క్రితం సింధు నాగరికత కాలం నాటికే ఆయన ఏం చేశాడు అనేటువంటిది అందులో ఉంది.
కోళ్ళ బజార్లో మురళీ కేఫ్ అనే హోటల్ ఉండేది, మీ అందరికీ తెలిసే ఉంటుంది అది. ఆ హోటల్ యాజమాన్యం నాకు బాగా సన్నిహితులు కావడంతో రోజు నేను అక్కడికి వెళ్ళేవాడిని, మా క్లాస్మేట్స్ వాళ్ళంతాని. సరే, ఒకరోజు కౌంటర్లో కూర్చుంటే ఆ మూల ఒక ఆయన కూర్చొని భోంచేస్తున్నారు. ఎర్ర లాంచి, తెల్ల షరాయి, గడ్డం, పట్టుకుర్ర, మెడలో సంచి. వెంటనే గుర్తుపట్టాను, ఆరుద్ర గారు. ఆయన అక్కడ కూర్చొని భోజనం చేస్తున్నారు. అప్పుడు ఎంత 3 రూపాయలు 2 రూపాయలు భోజనం టికెట్. వెంటనే ఆ టికెట్ డబ్బులు ఆయనకి ఇచ్చేయపోతే ఆయన వద్దురా బాబు, ఎందుకురా నువ్వు బాబు నాకు ఇచ్చేస్తున్నావు అంటే మొత్తానికి ఆయనకి ఇచ్చాను. ఆ సందర్భంలో ఆయన భోజనం చేస్తున్నంతసేపే కాకుండా సుమారు 2 గంటల సేపు ఆయనతో పాటు ఏం మాట్లాడానో నాకు తెలియదు. నేను అప్పుడు మహా అయితే 16-17 సంవత్సరాలు కుర్రోడు ఉంటానేమో, ఏం మాట్లాడినా తెలియదు. కానీ ఒక సరస్వతి సాక్షాత్కారం ఆ రోజు నాకు జరిగినట్టు అయింది. ఆయనతో పాటు ఆ 2 గంటలు నేను కూర్చొని మాట్లాడటం వల్ల ఈ నా జర్నలిస్ట్ ప్రయాణానికి అయితే కానీ, ఈ అక్షర ప్రయాణానికి కానీ, ఇవాళ నేను రాస్తున్న వార్తలు కానీ, ఈరోజు ఇలా మీ ముందు నిలబడి మాట్లాడే అదృష్టం కలగడానికి కూడా ఆనాటి ఆ సమావేశం ఆ యాదృచ్ఛికంగా, చాలా యాదృచ్ఛికంగా జరిగిన సమావేశం.
కళ్ళ కపటి మెరుగని కరుణామయులే, తప్పులు మన్నించుటే దేవుడి సుందరం. గొప్పవారు చెప్పినట్టు చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపటి మెరుగని కరుణామయులే.